Okay okay ready.
ఉంటారు మీరు
ఈనాడు పని
టైలరింగ్ చేస్తున్నారు, చేస్తున్నారు అదే పని
టైలరింగ్ చేస్తున్నాను. నాకు యాక్సిడెంట్ అయిందండి మళ్ళీ. యాక్సిడెంట్ అయింది మళ్ళీ. యాక్సిడెంట్ ఏమైందంటే టైలర్లు అందరూ కూడా టైలర్లు అందరూ కూడా వచ్చి సహకరించారు నా కోసం. ఫస్ట్ మాకు మా అసోసియేషన్ తరపు నుంచి వచ్చిన నాకు సార్ త్రినాథ్ గారని, సాయి సాయి గారు, శ్రీనివాస్ గారు టైలర్, తర్వాత మన వెల్దాం రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా నా కోసం చాలా చేశారు. ఇప్పుడు మళ్ళీ నన్ను ఇక్కడ రమ్మన్నారు కూడా.
వీరభద్రరావు మీకు ఎంత ఉంటుందండి? మీరు చదువుతున్నారా? వీరభద్రరావు గారి పరిస్థితి మనం ఉన్నాం. ఆయన ఎంతో కాలంగా టైలరింగ్ చేస్తూ యాక్సిడెంట్లో ఆయన నడవలేని పరిస్థితుల్లో కూడా కుటుంబాన్ని పోషించడం కోసం అదే పనితో టైలరింగ్ చేస్తూ పిల్లలు చదివించుకుంటున్నారు. మా సంస్థ ప్రైవేట్ హాస్పిటల్ నుంచి ఈరోజు మాకు ఇచ్చిన ప్రతిపాదన మేరకు on the spot five thousand rupees ఆయన నగదుగా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కోరుకున్న సమర్పిస్తాం.
ఈ సంవత్సరం మీ టైలర్స్ నుంచే మీరు ఎవరికి ఇవ్వాలో మీరే నామినేట్ చేయండి. ఆ రోజు వచ్చే అతిథిని బట్టి ఆయన అతిథుల చేతుల్లో ఒక పురస్కారం అయితే ఈ గ్రేటర్ విశాఖ టైలర్స్ అసోసియేషన్ కు ఒక అవార్డు అయితే గ్రేటర్ హాస్పిటల్ రమేష్ గారు ఇవ్వాల్సిందే నేను కోరుకుంటున్నాను.
ఉదయ్ గారి ప్రతిపాదన మేరకు గ్రేటర్ విశాఖ టైలర్స్ అసోసియేషన్ నుంచి ప్రతి సంవత్సరం మా వీడెంటల్ హాస్పిటల్ వార్షికోత్సవం సందర్భంగా ఈ అసోసియేషన్ నుంచి ఒక వ్యక్తిని మీరే నామినేట్ చేసి, ఎవరైతే ఇక్కడ ఆఫీస్ బ్యాలెన్స్ ఉన్నారో నామినేట్ చేసి వారు తెలియజేసినట్లయితే తప్పనిసరిగా మీ పురస్కారంతో వాళ్ళని సత్కరించి గౌరవించడం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ అవకాశాన్ని మేము ఒక అదృష్టంగా భావిస్తున్నాం. Thank you.
అదేవిధంగా కొంతమంది టైలర్స్ ఉన్నారు సార్, వారు ఆర్థికంగా నా చిన్నప్పటి నుంచి కూడా ఒక పూట తిని ఒక పూట తినక కష్టపడుతూ కూడా అలాగే ఉండిపోయారు సార్. మీకు ఎప్పుడన్నా అవకాశం ఉంటే వాళ్ళకి ఏమన్నా చిరు ఒక కొంచెం నగదు రూపంలో ఏదన్నా ఒక మీకు తోచినంత సాయం చేస్తే ఖచ్చితంగా వాళ్ళు మీ పేరు చెప్పుకుంటారు. ఎందుకంటే మీరు ఒకరికి ఇచ్చే పొజిషన్లోనే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా పేదవాళ్ళకి మీ అందు ఎప్పుడైనా మీ ఇచ్చే ఫ్రీ ట్రీట్మెంటే కాకుండా అదే వాళ్ళు ఎప్పుడైనా మీ వచ్చినందుకు మీ అసోసియేషన్ తరఫున ఒక ఏదైనా చిరు ఇవ్వండి సార్.
ఇది ఒక మంచి కార్యక్రమం అండి. అంటే సత్కరించడం, గౌరవించడం అనేది వాళ్ళ గుర్తింపు, సమాజంలో గుర్తింపు తీసుకురావడం అనేది. కానీ పేదరికంలో వాళ్ళు కొంచెం బాగా జీవించి ఇప్పుడు ఆర్థికంగా వెనకబడిన వాళ్ళకి చేయూతనివ్వడం చాలా ఇంపార్టెంట్. అది కూడా మన అసోసియేషన్ నుంచి గుర్తించి పలానా కుటుంబానికి మీరు ఈ సహాయం చేయాలని మీరు ఆలోచించండి. తప్పనిసరిగా ఏదో ఒక సందర్భం బట్టి, సంవత్సరానికి ఒకసారి కాదు, ఏదో ఒక సందర్భం బట్టి, ప్రతి నెల ఒక సందర్భం బట్టి ఏదో ఒక కార్యక్రమం తప్పనిసరిగా అసోసియేషన్కి మేము అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you.
పెద్దలందరికీ, అలాగే మా టైలర్ సోదరులకి, సోదరీమణులకి అందరికీ టైలర్స్ డే శుభాకాంక్షలు అండి. ముందు మాకు ముందుగా మీకు మీడియాకు ముందు కృతజ్ఞతలు చెప్పుకోవాలండి. మా టైలర్స్ డే అనేది నాకు తెలిసి ఇరవై ఏడు సంవత్సరాలు బట్టి, నాకు తెలిసి మాత్రం చెప్తున్నాను, ఇరవై ఏడు సంవత్సరాలు బట్టి కంటిన్యూగా ఎప్పుడూ ఆపకుండా టైలర్స్ డే జరిపేది మాత్రం మా అక్కయ్యపాలెంలోనండి. మిగతా చోట చేస్తున్నారు, ఆపుతున్నారు, కానీ కంటిన్యూగా చేసేది మాత్రం మా అక్కయ్యపాలెంలోనే. అయితే మా టైలర్స్ అనేది ఒకప్పుడు టైలర్స్ మీద ప్రతి ఇంట్లో ఒక టైలర్ ఉంటాడండి. డాక్టర్ అంటే ఎక్కడో ఉంటారు, అలాగే పోలీస్ అంటే ఎక్కడ ఉంటారు, కానీ టైలర్ అనేది ప్రతి ఇంట్లో, ప్రతి కుటుంబంలో, ప్రతి ఫ్యామిలీలో ఒక టైలర్ అనేది ఉంటారండి. కానీ ఈ రోజు పరిస్థితి ఎలాగైపోయిందంటే టైలర్ రెడీమేడ్ వచ్చాక టైలర్ పరిస్థితి చాలా దయాదీనంగా ఉంది. దీనికి గవర్నమెంట్కి మీ ప్రతి సంవత్సరం టైలర్స్ డే పెట్టడం, చెప్పడం చేస్తున్నాం, కానీ అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు ఏంటో ఉన్నమాట చెప్తున్నాను, వాళ్ళకి ఎవరు కోపాలు వచ్చినా తప్పు లేదు. కానండి ఈ ఈ మాటలు మీరు మీడియా వారు పర్టికులర్గా ఎవరి దగ్గరికి అయితే నాయకుల దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళ దగ్గర పంపించవలసిందిగా కోరుకుంటున్నాను. మా టైలర్ చాలా దీనస్థితిగా ఉన్నారు. మేము అడగడం, మీరు మాట ఇవ్వడం, వెళ్ళిపోవడమే జరుగుతుంది. మా టైలర్స్ని మేము నేర్చుకున్నాం కాబట్టి, మా మేము ఈ నాలెడ్జ్తో అన్నం తింటున్నాం కాబట్టి మేమే డబ్బులు ఎత్తుకొని మేమే గ్రా గ్రాండ్గా గ్రాండ్గా టైలర్స్ డేని చేసుకుంటున్నాం. కానీ ఎవరు ఏ నాయకులు కూడా రావడం వెళ్ళిపోవడమే తప్ప ఎన్నిసార్లు చెప్పినా మాకంటూ ఒక టైలర్స్కి లేని వారికి ఒక పక్కా ఇల్లు కానీ ఏమీ లేవండి. అన్ని కులస్తులకు ఉన్నాయి కానీ మా టైలర్లకి ఎందుకో గుర్తించడం లేదు, గుర్తించట్లేదు. ఏదైనా సరే ఇది మీకు ఇది మీకు నొప్పిగా ఉన్నా సరే మా మా మనసులో బాధ అయితే చెప్తున్నామండి. బతుకున్న వాళ్ళు బతుకుతున్నారు టైలర్లో, లేని వాళ్ళు చాలా చాలా దీనస్థితిగా ఉన్నారండి. కొద్దిగా మమ్మల్ని కూడా గుర్తించి ఆదుకోవాలని కోరుకుంటున్నాం. ఇది నమస్కారం అండి.
గ్రేటర్ విశాఖ టైలర్ అసోసియేషన్ కమిటీ ప్రతి సంవత్సరం కూడా టైలర్ కార్యక్రమం జరిపించుకుంటున్నామండి. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ టైలర్ కార్యక్రమాన్ని ఇక్కడ గ్రాండ్గా సక్సెస్ చేసుకున్నాము. మాకు చాలామంది ముఖ్య అతిథులు వచ్చారు. అలాగే టైలర్ సోదరులు కూడా మా సహ సహాయం చేశారు. వారు ప్రతి సంవత్సరం కూడా మాకు ఇలాగ అండదండలు ఉంటే ప్రతి సంవత్సరం కూడా ఈ టైలర్ డే కార్యక్రమం ఇంకా గ్రాండ్గా చేస్తామని మరొకసారి మా టైలర్లందరికీ హృదయపూర్వక మాకు ధన్యవాదాలు చెప్పుకుంటూ మాకు ఈ సహాయం ఎప్పుడు కూడా ఇలాగ ఉంటే ఈ కార్యక్రమాన్ని ముందు ముందు ఇంకా చక్కగా చేస్తామని మీ అందరికీ మనవి చేసుకుంటుండండి. ధన్యవాదాలు.
ముందుకు రారా, ముందుకు రా.
Ready sir.
నా పేరు రమేష్, నేను డైరెక్టర్ వీడెంటల్ హాస్పిటల్స్. ఈరోజు గ్రేటర్ విశాఖ టైలర్స్ అసోసియేషన్ ఆ, సారథ్యంలో ప్రపంచ టైలర్స్ దినోత్సవం ఇంత అత్యంత వైభవంగా నిర్వహించి టైలర్స్ అందరూ కూడా ఒక యూనిటీని చాటిన సందర్భంగా నేను ఈ ప్రపంచ ప్రపంచ టైలర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నా అందరికీ. అనాదిగా ప్రాధాన్యత సంతరించుకున్న దర్జీ వృత్తి నేడు ఆదరణ కొరవడిందని చెప్పడం ఆ, తప్పులేదు. ఎందుకంటే చాలా అప్డేట్స్ అవ్వడం వల్ల, బొటిక్స్ లేకపోతే రెడీమేడ్ ఈ వ్యవస్థ పెరగడం వల్ల ఆ, సాంప్రదాయ దర్జీలకి పని లేకుండా పోయింది. ఈ పరిస్థితుల్లో మళ్ళీ ఒక యూనిట్ని చాటి దర్జీలంతా కూడా అప్డేట్ అవుతూ మళ్ళా టైలరింగ్ వృత్తికి ఒక ప్రాధాన్యత సంతరించే పరిస్థితులు రాబోతున్నాయి. ఈ సందర్భంగా ఒకటే చెప్తాం, భగవంతుడు మనిషిని సృష్టిస్తాడు. ఆ మనిషి జెంటిల్మెన్ గానో జెంటిల్ ఉమెన్ గానో ఉండాలంటే అది రూపొంది ఆ రూపం ఇచ్చేది దర్జీలే. దర్జీలో కుట్టిన చక్కని వస్త్రాల వస్త్రాలంకరణతోనే చెప్తూ ఉంటాం, first look is best look అని. అటువంటి బెస్ట్ లుక్ని దర్జీలు ఇస్తుంటారు. అయితే వీడెంటల్ హాస్పిటల్ నుంచి నన్ను ఈరోజు ఇక్కడ ముఖ్య అతిథిగా ఆహ్వానించడం చాలా ఆనందదాయకం. ఈరోజు టైలర్స్ డే ఉత్సవాల్లో నేను పాల్గొనడం అనేది ఒక అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా టైలర్స్ అందరికీ కూడా గ్రేటర్ విశాఖలో ఉన్న టైలర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ, వాళ్ళ కుటుంబ సభ్యులకి మా వీడెంటల్ హాస్పిటల్ నుంచి ఫ్రీ కన్సల్టేషన్ అండ్ డెంటల్ ట్రీట్మెంట్స్లో వాళ్ళకి రాయితీలు ఇచ్చి మంచి డెంటల్ దంత వైద్యాన్ని అందించడానికి మేము వాళ్ళకి అందుబాటులో ఉంటాం. అలాగే మరిన్ని సేవా కార్యక్రమాలు టైలర్స్కి అందివ్వడానికి సంసిద్ధత వ్యక్తం చేస్తున్నాం చెప్పి చెప్పడానికి సంతోషంగా ఉంది. Thank you.